సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తూ వ్యవసాయం చేస్తున్న ఎవరైతే మనతో ఉన్నారండి. ఈయన ఆర్గానిక్ ఎరువులు వాడుతూ సెమీ ఆర్గానిక్ పద్ధతిలో పదమూడు ఎకరాలు వ్యవసాయం చేస్తున్నారండి. ప్రెసెంట్ మనం ఉన్నది ఉమ్మడి చిత్తూరు జిల్లా, ప్రెసెంట్ అన్నమయ్య జిల్లా కలికిరి మండలం కలికిరి గ్రామంలో మనం ఉన్నామండి. మనతో పాటు సెమీ ఆర్గానిక్ పద్ధతిలో ఆర్గానిక్ ఎరువులు వాడి సాగు చేస్తున్న ఎవరైతే మనతో ఉన్నారు మహేష్ రెడ్డి గారితో మనతో ఉన్నారండి. ఈ నడికి పూసే సమాచారం ఈ పంట గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అన్న, నమస్తే అన్న.
నమస్కారం.
ఇలా ఆర్గానిక్ ఎరువులు వాడి వ్యవసాయం ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు?
మేము మా మా నాన్నగారు చేసేవారండి. దాని తర్వాత ఇప్పుడు మేము అదే కంటిన్యూ అవుతున్నాం, ఏదో సాఫ్ట్వేర్ చేసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ.
అంటే మీరు వృత్తిపరంగా సాఫ్ట్వేర్, ఇది ప్యాషన్ మీద ఇటేపు వచ్చేసారు వ్యవసాయం మీద.
అవునవును అవును, కరెక్ట్.
వ్యవసాయం ఈ ఆర్గానిక్ ఎరువులు ఏం వాడుతున్నారన్న?
మన మహతి వాళ్ళది ధరణి శుద్ధి,
మహితి కంపెనీ వాళ్ళది ధరణి శుద్ధి.
ధరణి శుద్ధి ఎక్కువగా వాడుతున్నాం. ఈ బొప్పాయికి అది వాడడం వల్ల ఈ భూమి గుల్లబార్చి అది ఏర్లకు అందజేస్తుంది.
ఆ ఆ ఆ
దానివల్ల చెట్టు గ్రోత్ కానీ, ఫ్రూట్ క్వాలిటీ కానీ, ఫ్లవర్ సెట్టింగ్ కానీ ఎక్సలెంట్గా వస్తుంది.
ఈ ధరణి శుద్ధి ఈ మహితి కంపెనీ వాళ్ళది ధరణి శుద్ధి మీకు ఎన్ని సంవత్సరాల నుంచి వాడుతున్నారు?
గత రెండున్నర సంవత్సరం నుండి వాడుతున్నాం.
రెండున్నర సంవత్సరం నుంచి వాడుతున్నారు.
అవును.
అన్న, మహితి కంపెనీ వాళ్ళది ధరణి శుద్ధి వాడాక మీకు రిజల్ట్ ఏ విధంగా తెలిసిందన్న?
నా రిజల్ట్ అనేది మనం ఫ్రూట్ సెట్టింగ్ సైజు ఇక్కడ వరకు పక్కన పెడితే దీనిపైన ఎలా సెట్ అవుతుంది, ఈ ఫ్రూట్ క్వాలిటీ, ఫ్లవర్ క్వాలిటీ, ఆ రాబోయే చిగురు ఎలా ఉంది, అది ఎందువల్ల వస్తుందంటే మనకి ఎయిర్ ఎప్పుడైతే యాక్టివ్గా ఉండి ఆక్సిజన్ లెవెల్స్ కరెక్ట్గా చెట్టుకు అంది అప్పుడు అందితేనే చెట్టు క్వాలిటీ వస్తుంది.
ఆ ఆ ఆ ఉమ్ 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 ఆ ఆ ఆ
ఆ ఫ్రూట్ క్వాలిటీ అనేది అక్కడే ఉంటుంది. ఇది అవును, ఇదంతా మనకు అనవసరం అండి.
అక్కడే ఉంటుంది.
ఇప్పుడు సెట్ వన్స్ సెట్ అయిపోయినా మన అనవసరం.
ఫ్రూట్ వచ్చిందంతా అనవసరం. ఆ
మనంతా ఎంతసేపు ఇక్కడ నుండి ఇది వరకే చూసుకోవాలి, రావాల్సిందే చూసుకోవాలి.
అంటే రావాల్సిందే చూసుకోవాలి. అంటే మీరు ధరణి శుద్ధి పంట వచ్చాక ఎన్నిసార్లు ఎన్ని రోజులు పెడతారు?
అదే మంత్లీ వన్స్ అండి, పర్ ఎకర్ మంత్లీ వన్స్ పెట్టుకుంటాం.
పంట ఎకరానికి monthly once one K G.
Once one K G one K G వాడుకుంటాం.
ఎన్ని ఎకరాల్లో బొప్పాయి పంట సాగు చేస్తున్నారండి?
ఇది ఒక ఫోర్ ఎకర్స్ ఉందండి, నాలుగు ఎకరాలు ఉంది. ఇప్పుడు అది ముదురు తోట అంటే అది నాలుగు ఎకరాలు ఉందండి.
ఈ ల్యాబ్ తోట వచ్చేటప్పటికి నాలుగు ఎకరాలు ఉంది.
నాలుగు ఎకరాలు
ఆ ముదురు తోట వచ్చేటప్పటికి నాలుగు ఎకరాలు ఉంది.
అది నాలుగు ఎకరాలు.
ఇది వాడాక మీకు ఎంత శాతం వరకు మనకి దిగుబడి పెరిగిందండి?
దిగుబడి మనకు దిగుబడి చాలా బాగా వస్తుందండి.
ఆ
సో ఎకరాకి ఒక పర్ మంత్ ఒక కటింగ్ అనుకున్నా కూడా ఒక ఫోర్ టన్స్ ఎకరాకి
ఒక నెలకి ఒక నాలుగు ఒక కటింగ్ వేసుకున్నా సరే
ఎకరా ఎకరాకి నాలుగు టన్నుల లెక్కన మనకు బొప్పాయి కటింగ్ అవుతుంది.
బొప్పాయి కటింగ్ అవుతుంది.
అవును,
ఈ ధరణి శుద్ధి వాడాక మీకు ఎరువుల ఖర్చు కానీ ఇతర ఖర్చులు కానీ అంత తగ్గినాయండి?
చాలా తగ్గిందండి, చాలా తగ్గింది.
చాలా తగ్గినాయి. ఎంత తేడా వచ్చిందండి అప్పటికి ఇప్పటికి?
ఎంత తేడా అంటే ఇది మనం ఎకరాకి ఐదు వందలు పర్ మంత్ అంటే కూడా నాలుగు ఎకరాలకు రెండు వేల రూపాయలు. అదే గ్రోత్ మనం బయట కొనాలంటే దగ్గర దగ్గరగా ఒక ఇరవై వేలు ఖర్చు అయినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదండి.
ఇరవై వేలు ఖర్చు అయినా ఆశ్చర్యపోవట్లేదు.
అవును,
ఈ ధరణి శుద్ధి మీరు ఇప్పటి వరకు ఎన్ని పంటల్లో వాడారు?
మేము గత రెండున్నర సంవత్సరంలో ఒక ఏడు పంటల పైన వాడున్నాము.
రెండున్నర సంవత్సరాల్లో ఏడు పంటలు పైగా వాడారు.
అవును.
ఏమేం పంటలు అండి?
ఇది టమాటో, ఈ బూడిది గుమ్మడి, బూడిది గుమ్మడి, తర్వాత సేమ్ బంతి, బొప్పాయి, ఇంకా మస్క్ మెలన్, దోస.
బూడిద గుమ్మడి, బంతి, బొప్పాయి, దోసకాయ. మీరు ధరణి శుద్ధి ప్రోడక్ట్ వాడుతున్నారు కదా, ఆర్గానిక్ ఎరువు, సెమీ ఆర్గానిక్ పద్ధతిలో పదమూడు ఎకరాలు సాగు చేస్తున్నారు కదా.
అవును అవును అవును,
ఈ రానున్న రోజుల్లో ఈ ఎరువు వాడి మీరు ఆర్గానిక్ ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఆర్గానిక్ పద్ధతిగా చేయొచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు, చేయొచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు. అలా ఎన్ని సంవత్సరాలు మనం ఇది వాడుకుంటే హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు?
అంటే ఇప్పుడు భూమి అనేది మనం ఎప్పుడూ డ్యామేజ్ చేయకూడదు. ఎప్పుడైతే మనం బయట దొరికే అవి ఇవి ఎక్కువ కెమికల్ మిక్స్ వాడుతున్నామో భూమి ఆటోమేటిక్గా దాని రెసిస్టెన్స్ పవర్ తగ్గిపోతుంది. మనకు అంది అందియాల్సిన భూమిలో తగ్గిపోతుంది.
దాని సారం అంతా తగ్గిపోద్ది. ఈ ధరణి శుద్ధి వాడటం వల్ల నేల అనేది బాగా కొంచెం సారవంతంగా ఉంది.
కరెక్ట్.
సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్న ఎవరైతే ధరణి శుద్ధి మహతి కంపెనీ వాళ్ళది ధరణి శుద్ధి వాడి ఆర్గానిక్ ప్రొడక్ట్ వాడి సెమీ ఆర్గానిక్ పద్ధతిలో పదమూడు ఎకరాలు సాగు చేస్తున్నారండి. ప్రెసెంట్ మనం ఉన్నదంతా బొప్పాయి తోట అండి. వీళ్ళకి రెండు రెండు బొప్పాయి తోటలు ఉన్నాయి. ఒకటి వచ్చి లేత తోట, ఒకటి వచ్చి ముదురు తోట కూడా ఉందండి. ఈ ధరణి శుద్ధి ప్రోడక్ట్ ముదురు తోటలో కూడా వాడారు. రెండు వేల ఇరవై మూడులో బొప్పాయి పంట సాగు చేశారు. అది ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై ఐదుకు కూడా ఈ ధరణి శుద్ధి వాడటం వల్ల దిగుబడి తీసుకుంటున్నా అని చెప్తున్నారండి. ఇప్పుడు ధరణి శుద్ధి మీకు ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి ఎవరికైనా ధరణి శుద్ధి ఒకసారి ట్రై చేయాలనుకుంటే కనుక స్క్రీన్ మీద నెంబర్కి మీరు కాల్ చేస్తే కనుక ఈ కంపెనీ వాళ్ళు అయితే పంపించడం జరిగిందండి. అసలు ధరణి శుద్ధి అనేది ప్రతి ఒక్క రైతులు తను వేసుకున్న పొలంలో కనుక వాడితే కనుక నెలకు ఒకసారి ఒక కేజీ ధరణి శుద్ధి ఒక ఎకరానికి కనుక వాడితే కనుక వాళ్ళు చేస్తున్న వ్యవసాయంలో కూడా కొత్త కొత్త మార్పులు కూడా చూడొచ్చండి. చూడొచ్చని కూడా మన రైతు మహేష్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగిందండి. ఈ ధరణి శుద్ధి ప్రోడక్ట్ ఈ బొప్పాయి పంటలను వాడారా లేదంటే అన్ని పంటలు వాడారా?
అన్ని అన్ని పంటల్లో వాడతాం,
అన్ని పంటలు వాడారు. ఈ ఐదారు రకాల పంటలు మీరు వేసిన పంటలు వాడారు.
వాడాం.
ఈ ధరణి శుద్ధి ప్రోడక్ట్ మహతి కంపెనీలు వాడాక మీకు రిజల్ట్ ఏ విధంగా కనబడింది?
రిజల్ట్ అంటే ఇంకా మనీ రూపంలోనే కనిపించింది. Savings, savings is the best result అంతే.
Savings, savings is the best result.
అవును
ఇప్పుడు ధరణి శుద్ధి వాడుతున్నారు కదన్నా, ఏ విధంగా వాడుతున్నారు మీరు?
అవును, మేము డ్రిప్ ద్వారా ఎక్కిస్తున్నాము.
డ్రిప్ ద్వారా ఎక్కిస్తున్నారు.
అవును, ఎకరాకి ఒక కిలో చొప్పున మేము డ్రిప్ ద్వారా ఎక్కిస్తాము.
ఇప్పుడు ఎగ్జామ్ ఎకరానికి ఒక కేజీ చొప్పున డ్రిప్ ద్వారా ఎక్కిస్తారు.
అవును,
ఎన్ని రోజులకి గ్యాప్లో ఎక్కిస్తారు?
ఓ మంత్లీ వన్స్.
నెలకు ఒకసారి ఎక్కిస్తారు.
అవును,
మీరు పంట మొదలయ్యాక ఎక్కిస్తారా లేదంటే ఫస్ట్ నుంచి చివరి దాకా ఎక్కిస్తారా?
ఫస్ట్ నుండి చివరి వరకు ఎక్కిస్తాం.
ఫస్ట్ నుంచి చివరి వరకు ఎక్కిస్తారు.
అవును,
మీరు ఈ ధరణి శుద్ధి వాడాక మీకు దిగుబడి ఏ విధంగా తేడా వచ్చిందండి?
దిగుబడి తేడా అనేది మనం చూపిస్తే బాగుంటుందండి.
చెప్పానా?
ఇక్కడ చూసుకుంటే మీకే అర్థమవుతుందండి, ఫ్రూట్ సెట్టింగ్ కానీ, ఈ ఫ్రూట్ క్వాలిటీ కానీ, ఆ ఫ్లవర్ సెట్టింగు, ఆ రా ఆ స్టెమ్ సైజు, ఆ వస్తున్న ఆకులు, అది మీకే కనిపిస్తుంది.
Painted with dreams, we're chasing the echoes of silent screams. Caught in the spell of the cosmic night, where fantasies bloom in the pale moonlight. We'll let go of all that we Know and dance in the stardust gentle flow. Dancing in the stardust, we're weightless and free in a world of wonders. Just you and me, lost in the moment. Our spirits ignite as we twirl in the magic of the cosmic light. Among constellations, we'll find our way. Through the celestial symphony, we'll sway. With every step we lead.